సత్యం వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి నడుచుకొని వస్తూ ఉంటారు. అలా పల్లెటూరులో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నడుచుకొని వస్తూ అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న షీలాని చూసి బాలు అయితే షీలా డార్లింగ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నానమ్మని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సత్యం, ప్రభావతి వీళ్ళైతే రే ఆగరా ఏం చేస్తున్నావు అని చెప్పి అన్నా సరే బాలు ఆగకుండా ప్రేమతో వాళ్ళ నానమ్మని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. అది చూసి షీలా డార్లింగ్ అయితే రే ఆపురా దించరా నన్ను, అయినా వయసు అయిపోయింది, నన్ను తిప్పితే ఏం లాభం రా, పక్కన ఉన్న నీ భార్యను తిప్పరా అని చెప్పి షీలా డార్లింగ్ అంటూ ఉంటుంది. అది వినగానే బాలు అయితే మీనా అంటూ మీనా దగ్గరకు వెళ్తాడు. ఇక మీనా పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మమ్మ వెనక్కి వెళ్ళిపోతుంది. అమ్మో నా వల్ల కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సత్యం అయితే ఇదంతా చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా లోపలికి పదండి వెళ్దామని చెప్పి షీలా డార్లింగ్ అయితే అందరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక అందరూ కూడా అలా కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో రోహిణి అక్కడే బయట ఉండిపోయి ఒక పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నావు? సరేలే అక్కడికి వచ్చాక అక్కడి నుండి క్యాబ్లో ఇక్కడికి రా సరేనా, కారు నీదే అని ఒక బిల్డప్ ఇవ్వు అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి బాలు అయితే ఏంటి పార్లలమ్మ పక్కకు వెళ్ళి మరీ సీక్రెట్గా ఏదో ఫోన్ మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది తెలుసుకోవాలి అని చెప్పి బాలు అయితే అటువైపుగా వెళ్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే సరే క్యాబ్లో వచ్చాయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అక్కడ ఉన్న బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాలు రోహిణి బండారం బయట పెట్టగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.